Mytri Media news channel కు స్వాగతం.
మోసం చేయడమే చంద్రబాబు నాయుడి బ్రాండ్ అని కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి విమర్శించారు. ఈరోజు బోగోలు మండలంలో ఏర్పాటు చేయబడిన బాబు ష్యురిటీ మోసానికి గ్యారెంటీ కార్యక్రమంలో భాగంగా ఆయన మాట్లాడుతూ, మోసానికి బ్రాండ్ అంబాసిడర్ నారా చంద్రబాబు నాయుడు. ఎన్నికల ముందు ప్రజలకు హామీలిచ్చి ప్రజలను మోసం చేయడం చంద్రబాబుకు వెన్నతో పెట్టిన విద్య అన్నారు. సంవత్సర కాలంలో బోగోలు మండలంలో ఏమి అభివృద్ధి చేశారో చెప్పుకోలేని పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఉందని అన్నారు. బోగోలు మండలంలో ఒక్క
బోగోలు మండలంలో ఏమేమి రోడ్స్ చేసామో కూడా మనకు తెలుసు. అన్నవాళ్ళ ఊరికి రోడ్డు వేస్తున్నాం, మా అన్నవాళ్ళ ఊరికి. అదేవిధంగా చెక్కపై గూడు అది కాంక్రీట్ రోడ్డు వేస్తున్నాం. అదేవిధంగా తిప్పల నుంచి దువ్వదినికి రోడ్డు వేస్తున్నాం. అదేవిధంగా దువ్వదన నుంచి రామాయపట్నంకి రోడ్డు మనం వేపిస్తున్నాం. దువ్వదన ఫిషింగ్ హార్బర్ మనం కట్టిస్తున్నాం. ఎన్నో సంవత్సరాలుగా తెగగుంటకి నీళ్లు లేక ఇబ్బంది పడతా ఉంటే దానికి పైప్ లైన్ ఇచ్చి శాశ్వత పథకాన్ని, నీటి పథకాన్ని ఆ గ్రామానికి మనం ఇస్తున్నాం. దాంతోపాటు అమృత పథకం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి పైప్ లైన్ సాగిపెట్టి వాటన్నింటినీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ చేయించున్నాం. మన బోగోలు నుంచి కొండబిట్ల గుంటకి ఫారెస్ట్ క్రేన్ తెచ్చి రోడ్డు మనం వేపిస్తున్నాం. ఈ విధంగా అనేక కార్యక్రమాలు మనం చేశాం. కానీ మనం ఈరోజు ఇంత చేసి తెలుగుదేశం ప్రభుత్వం ఇంత డబ్బా కొట్టుకుంటా ఉంది. మనకు అది చేత కాదు. మనం ఇంత చేసి ఇంత పబ్లిసిటీ కూడా మనం ఇచ్చుకోవాలి. అది మన దురదృష్టకరం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. బోగోలు మండలానికి ఏం చేసింది? పర్మనెంట్ ప్రాజెక్టు ఏదైనా ఒకటి చేసిందా? మా మీడియా సోదరులు చెప్పాలి, ఎందుకంటే మా నాయకుడు చెప్పడం మీకు తెలుస్తుంది. అందరు తాగే వచ్చుకుంటే అంటే మీకు అర్థమైంది ఏంటంటే ఏం చేయాలి? కాబట్టి ఈ ఎమ్మెల్యే ఏ విధంగా ప్రజల్ని క్రిస్టియన్ చేసి చేస్తాడో అర్థమవుతా ఉంది.
ఈరోజు మన జగనన్న ముద్ర ఏ గ్రామానికి పోయినా, ఏ పంచాయతీ పోయినా, ఏ మండల హెడ్ క్వార్టర్స్ పోయినా కూడా జగనన్న కాలనీకి దర్శనమిస్తాయి. బ్రహ్మాండంగా నాడు నేడు పథకంలో స్కూల్స్ దర్శనమిస్తాయి. మనం చేసిన స్కూల్స్, చిన్న పిల్లల కోసం చేసిన స్కూల్స్. ఏ గ్రామానికి పోయినా ఒక సచివాలయం, ఏ గ్రామానికి పోయినా ఆరోగ్యం కోసం ఒక హెల్త్ సెంటర్. జగనన్న అభిమాని మనం ఒప్పుకోవాలా అటువంటి వాళ్ళు ఉంటారు. సో ఈరోజు స్కూల్స్, సచివాలయాలు, హెల్త్ సెంటర్స్, ఆర్బీకేస్ ఇవన్నీ కూడా ఏ గ్రామానికి పోయినా ఈరోజు మన బ్రాండ్ జగనన్న బ్రాండ్. ఈరోజు చంద్రబాబు నాయుడు బ్రాండ్ ఎక్కడ ఒకటే. చంద్రబాబు బ్రాండ్ ఏంది? గట్టిగా చెప్పండి, గట్టిగా గట్టిగా. అది మాత్రమే చంద్రబాబు నాయుడు బ్రాండ్ మోసం. అదే పద్ధతి ఇక్కడ ఎమ్మెల్యే గారు తూచా తప్పకుండా అనుసరిస్తా ఉన్నాడు. అభివృద్ధి అయితే కనిపించవుగా, చిన్న చిన్నవి. ఈ కాలంలో ఒక మట్టి మున్సిపాలిటీ వాళ్ళు పంచాయతీ వాళ్ళు కట్టుతారు, ఆడ ఒక ఫోటో తీస్తారు, అబ్బా ఈ కాలంలో మట్టి ఎత్తాం, అభివృద్ధి బ్రహ్మాండం. రేపు పెద్ద హెడ్లైన్ పేపర్లో ఆ సోషల్ మీడియా ఉంటారు నలుగురు పత్రాలు, ఆ నలుగురు పత్రాలు అది బ్రహ్మాండంగా ప్రచారం చేస్తూ ఉంటారు. ఏసీ చేయటం, ఏసీ చేయటం. అది ఈరోజు ఎమ్మెల్యే చేసే అభివృద్ధి. ఇక్కడ పెడితే ఈనాడు పేపర్ ఎత్తుకుంటే మా వెంకటేశ్వర అన్న ఉన్నాడు ఈనాడు మనం చూస్తా ఉన్నాం. ఈనాడు అంటేనే బ్రాండ్, చంద్రబాబు నాయుడు బ్రాండ్. అటువంటి ఈనాడు ఏ విధంగా హెడ్లైన్స్ వస్తున్నాయి? మట్టి ఎత్తినా దిక్కు లేదు, కబ్జా చేసినా దిక్కు లేదు, రోడ్లు రోడ్లు ఆకుపై చేసి కాంపౌండ్ కట్టినా దిక్కు లేదు, పార్కుల్లో రోడ్లేసి వేయకుండానే వేసేసి బిల్స్ 60 లక్షలు దాటేసినా దిక్కు లేదు. కానీ కావలికి మాత్రం కాపు బ్రహ్మాండంగా కాస్తున్నాడు ఎమ్మెల్యే. ఏటికి? అవినీతికి. ఇది ప్రజలంతా కూడా అర్థం చేసుకుంటా ఉన్నాడు.
ఈ విధంగా ప్రజల్ని ఎన్నో పెద్ద మోసం చేసేదానికి కాదు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి అర్థమవుతోంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం జనానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం పెట్టాం. కాబట్టి ఈ కార్యక్రమం గురించి మన సోదరుడు ఉండమా మత్స్యకార యువకుడు, సీఆర్పాలెం పంచాయతీ సర్పంచి గిరిని వచ్చి ఒక 5 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ప్రభాకర్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ వదిలేసి ఈరోజు.